ఈరోజు చాలా సింపుల్గా ఎక్కువ వెరైటీస్ ఎలా చేసుకోవచ్చో చూపిస్తున్నానండి. పులిహోర చేస్తున్నాను, అలాగే చికెన్ ఫ్రై, రోటీస్ చాలా ఈజీ ప్రాసెస్లో తక్కువ టైంలో స్పీడ్గా చేసుకోవచ్చు. ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను తొందరగా. ముందుగా చికెన్ తీసుకొని దానిలోకి మ్యారినేట్ కోసం అని చెప్పి రెండు స్పూన్ల కారం, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, ధనియాలు, జీలకర్ర పొడి, గరం మసాలా, కొంచెం పసుపు వేసుకొని, అలాగే రెండు నుంచి మూడు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒక లెమన్ కూడా తీసుకొని పిండేసుకోవాలి. అందులో పిండేసుకొని కొంచెం మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. మినిమం ఒక హాఫ్ అన్ అవర్ ఉంటే సరిపోతుంది. నేను ఈ చికెన్ ఫ్రైని టూ థౌజండ్ లెవెన్ ఆర్ ట్వెల్వ్లో మా మదర్ వాళ్ళ సిస్టర్ దగ్గర నేర్చుకున్నాను, ఆమె దగ్గరది. అప్పటి నుంచి నేను కంటిన్యూగా ఇది ఎప్పుడు పడితే అప్పుడు చేస్తూ ఉంటాను. చాలా టేస్ట్గా ఈజీగా కూడా ఉంటుంది. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి కడాయిలో. దాని తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత చికెన్ వేసుకోవాలి. ఇది ఫస్ట్ హై ఫ్లేమ్లోనే ఉంచాలండి. ఒక seven to eight minutes high ఫ్లేమ్లో ఉంచిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. సిమ్లో అయితే పెట్టనవసరం లేదు, అండ్ క్యాప్ కూడా వేయనవసరం లేదు. ఇంకా చింతపండు కూడా బాయిల్ చేసి పెట్టేశాను పులిహోర కోసం అని చెప్పి. పోపు కోసం కూడా సామాన్లు పెట్టేశాను. అండ్ పల్లీలు కూడా వేయించేసి పొట్టు తీసి పక్కన పెట్టేశాను. హై ఫ్లేమ్లో నుంచి ఇప్పుడు మీడియం ఫ్లేమ్కి టర్న్ చేస్తాను అండి. పులిహోర కోసం అని చెప్పి ఒక హాఫ్ కిలో రైస్ని నేను కుక్కర్లో పెట్టేశాను. ఇది కొంచెం పొడిగా రావాలి కదండి, కొంచెం గాలి కోసం అని చల్లగా అవుతుందని చెప్పి వేరే బౌల్లో వేసేసుకున్నాను. ఈ బౌల్లో వేసుకున్నప్పుడే మనకి ఇందులో కరివేపాకు, పచ్చిమిరపకాయలు, సగం పల్లీల వరకు వేసుకొని ఇందులో వేసేసుకోవాలి. మంచి ఫ్లేవర్ వస్తుందని చెప్పి పచ్చిమిర్చి, కరివేపాకు అలా వేసుకున్నాను. అంటే నేను నా చిన్నప్పుడు ఇంట్లో ఎలా చేశారో చూసి అది గుర్తొచ్చి నేను అలా వేసుకున్నానండి. తాలింపు కోసం మనం పోపు పెట్టుకోవాలి కదా, ఒక కడి పెట్టుకొని అందులో హాఫ్ కప్ వరకు ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అండ్ కొంచెం జీడిపప్పు, మిగిలిన పల్లీలు ఉన్నాయి కదండి పొట్టు తీసిన అవి కూడా వేసుకున్నాను. చింతపండు బాయిల్ చేసి ఉంచాం కదండి, ఆ ప్యూరిన్ కూడా వేసుకొని కొంచెం ఆయిల్ అంతా పైకి బాగా తేలినంత వరకు అది కుక్ చేసుకొని రెడీ అయిపోయిన మన పులిహోర మిక్చర్ని మనం చల్లారిపోయిన అన్నంలో కలిపేసుకోవడమే. ఇందులోనే నేను సాల్ట్, ఉప్పు కూడా వేసాను, సారీ చెప్పడం మర్చిపోయాను. ఇది బాగా కలిపేసి మనం మూత పెట్టుకున్న వదిలేసామంటే చాలా చక్కగా పట్టుకుంటుంది. చికెన్ ఫ్రై కూడా అయిపోయిందండి. ఫైనల్గా దాంట్లో కొంచెం కొత్తిమీర, జీడిపప్పులు కూడా వేసుకున్నాను. రోటీల కోసం అని చెప్పేసి చేసి ఉంచేసానండి. అన్నీ స్పీడ్ స్పీడ్గా చేసేసుకున్నాను. ఈ క్యాస్ట్ ఐరన్లో చాలా స్పీడ్గా అయిపోతాయండి రోటీలు, దోశలు చాలా బాగా వస్తాయి. రోటీలు కూడా చేయడం అయిపోయింది. ఫైనల్గా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.